కాకినాడ జిల్లా పెద్దాపురంలో బుధవారం ఎన్‌డీఆర్‌ఎఫ్ ఇన్స్పెక్టర్ సుశాంత్ కుమార్ బెహరా ఆధ్వర్యంలో ప్రకృతి వైపరీత్యాలపై మాక్ డ్రిల్ నిర్వహించారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. విపత్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి చైతన్యం ప్రదర్శించాలని అధికారులు ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Venkatalakshmi, S I Mounika, fire inspector Prasad, revenue, police, fire, panchayat, municipal, health మరియు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏ విధమైన డిజాస్టర్ అనేది జరగచ్చు. సో దాని విధంగా దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్ని కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో డిజాస్టర్ జరిగిన దాన్ని బట్టి దాని యొక్క ప్రొడక్ట్ తీసుకొని దానిలో మేము దిగడం అనేది జరుగుతుంది. అది ఇక్కడ మీకు ఉన్న ప్లేస్లో ఎక్కువగా డిజాస్టర్స్ రావడానికి కొంచెం మీకు ఈ అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మేము ప్రతి ఊరికి వెళ్ళలేము, ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి వాళ్ళకి చెప్పలేము. సో ఈ విధంగా బయటికి రావాలి. ఇదేంటంటే ఇంట్లో కానీ ఎక్కడైనా కూడా చేయాలి. ఒక మనిషిని తీసుకురావడానికి ఏంటంటే జరిగే ప్రమాదం బట్టి ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా పట్టుకొని ఆ మనిషిని తీసుకొని బయటకు వచ్చేస్తాం, ఈజీగా చేస్తాం. అదే పెద్దవాళ్ళు అనుకోండి, మనం ఈజీగా క్యారీ చేయలేం. సో అటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా తీసుకురావాలి అయితే టూ హ్యాండ్ క్యారీ అంటారు, టూ హ్యాండ్ క్యారీ అంటారు. ఇంకేం లేదు, మన రెండు చేతుల్ని లాక్ చేయడం అందరికి తెలిసిందే. లాక్ చేయడం అనేది ఎప్పుడు కూడా లాక్ చేయడానికి మన రిస్ట్ పట్టుకోకూడదండి. ఈ విధంగా రిస్ట్ అనేది చూపించండి బ్యాక్. ఈ విధంగా చేసినప్పుడు ఇక్కడ చేతులు పట్టుకుంటే కొందరు హ్యాండ్స్ పట్టుకుంటారు కదా, షేక్ హ్యాండ్ ఇచ్చినట్లు, అలా పట్టుకోవడం ద్వారా వాళ్ళు ఉండడం అనేది స్లిప్ అవుతూ ఉంటుంది. సో దాని ద్వారా అది ఊ-, అది ఊడిపోయి మళ్ళీ పడిపోతాడు అన్నమాట మనిషి. సో దాని ద్వారా ఏంటంటే ఇంకా ఇంజూరీ అవుతాడు. సో ఈ విధంగా లాక్ చేసుకోవాలి. లాక్ చేసి ఎవరైతే మనిషి ఉన్నారో మన కింద వంగి వాళ్ళని కూర్చోబెట్టుకొని ఈజీగా క్యారీ చేయొచ్చు బయటికి. అది అంటే ఎప్పుడు జరుగుతుంది, ఎవరైతే ఇరికిపోయారో వాళ్ళని బయటకు తీసుకురావడం కోసం. జరిగిన వెంటనే చేయాల్సిన పని మీకు చెప్పాను, జరిగిన తర్వాత ఎవరైతే ఇరికిపోయారో వాళ్ళని తీసుకురావడం కోసం. అయితే ఇదే విధంగా కొంచెం మనిషి పూర్తిగా నడవలేకపోతున్నాడు, రెండు కాళ్ళు సరిగా పనిచేయట్లేదు, లేదంటే దెబ్బలు కొంచెం గట్టిగా తగిలాయి, లేదంటే వెనక బ్యాక్ ముందు ఇంజూరీ అయింది, అప్పుడు ఏ విధంగా క్యారీ చేయాలి? ఫోర్ హ్యాండ్ క్యారీ అంటారు దీన్ని. అంటే తిరిగి మనిషి పూర్తిగా లే-, లేపి తీసుకురావాలన్నమాట. ఈ విధంగా చేసినప్పుడు ఏంటంటే ఈ విధంగా లాక్ చేసి ఇక్కడ తను ఈజీగా కూర్చోవచ్చు. తనకేంటంటే పూర్తిగా ఏమి నొప్పి లేకుండా ఈజీగా బయటికి తీసుకురావచ్చు. ఈ విధంగా బయటికి ఈజీగా తీసుకురావచ్చు మనం. దీని ద్వారా కూడా మనిషికి ఏమి ఇబ్బంది ఉండదు, మనం ఎంత దూరమైనా తీసుకురావచ్చు. ఒక బిల్డింగ్ నుంచి పైనుంచి కింద తీసుకొస్తున్నాం, ఏదైనా మెట్లు దిగుతున్నాం, అలాంటప్పుడు ఏంటంటే ఇందాక మీకు చెప్పింది ఏంటంటే ఇబ్బందిగా ఉంటుంది మెట్లు దిగేటప్పుడు, కానీ ఇది ఈజీగా ఉంటుంది. అది మనం తీసుకొచ్చేస్తాం సామాన్లు పట్టుకొని, ఎవరైనా ఇంజూరీ అయ్యారు వాళ్ళని తీసుకొచ్చేస్తాం బయటికి.
తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి దెబ్బ తగిలిన బట్టి మనం అందరూ ఫస్ట్ ఎయిడ్ అనేది అందరూ తెలుస్తుంది కదా, ప్రథమ చికిత్స అందరికీ తెలుసు. ప్రథమ చికిత్స అనేది అందరూ చదువుకుని ఉంటారు. కానీ ప్రథమ చికిత్స అనేది కూడా అందరికీ తెలిసిందే. కానీ దాన్ని చేయాల్సిన రీతిలో ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి. దేనికోసం అంటే మన బ్లడ్ క్లాటింగ్ అనేది జరుగుతుంది. అవునా? రక్తం అనేది గడ్డ కట్టుకుంటుంది. గడ్డ కట్టుకునే టైం ఏంటంటే ఐదు నుంచి పదిహేను నిమిషాలు మీరు పట్టుకుంటే దాని ద్వారా ఏంటంటే రక్తాన్ని మనం అక్కడ ఆపేయచ్చు. అయితే ఈ విధంగా ఈ విధంగా ఏంటంటే కొంచెం లోతుగా కట్టయింది అనుకోండి, మనం ఆపినా అది ఆగదు. ఎప్పుడు కూడా బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది. ఒక క్లాత్ పెట్టి మనం ఆ రక్తస్రావాన్ని ఆపడానికి ఇదొక మెథడ్ అన్నమాట. ఈ విధంగా దెబ్బ తగిలింది కదా, దెబ్బ తగిలిన వ్యక్తికి ఈ విధంగా పట్టుకున్నారు, ఆగలేదు. సో ఈ నెక్స్ట్ ఏం చేయాలంటే ఎలివేషన్ మెథడ్. ఈ విధంగా మన గుండె కన్నా హైట్ లో ఉంచాలి. ఈ విధంగా చేయడం ద్వారా వాళ్ళ యొక్క బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ చేయొచ్చు. సో ఈ విధంగా చేశారు, అయినా బ్లడ్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవ్వలేదు. ఎందుకంటే కొంచెం లోతుగా కట్ అయితే లోపల ఉన్న పాయింట్స్ అంటే ఇంకేం లేదండి, మన మన శరీరంలో నాడీ వ్యవస్థ ఉంటుంది. నాడీ వ్యవస్థ తెలిసి ఉంటుంది. నాడీ వ్యవస్థ నాడులు ఉంటాయి కదా, ఆ పల్స్ నాడీ నుండి ఫస్ట్ ఏంటంటే డైరెక్ట్ ప్రెజర్ చేయాలి, సెకండ్ వన్ ఎలివేషన్ చేయాలి, థర్డ్ వన్ ఏంటంటే ప్రెజర్ పాయింట్ పట్టుకొని ఉండాలి. అయితే మనం ఊర్లో చాలా పెద్దవాళ్ళు గారు ఎక్కువ ఏం చేసేవారంటే ఏదైనా దెబ్బ తగిలితే రక్తం అనేది రాకుండా గట్టిగా కట్టు కట్టేస్తారు, అవును కదా, టార్నికేట్ అంటారు దాన్ని. సో టార్నికేట్ అనేది ఎప్పుడు కూడా మనం ఉపయోగించకూడదండి. టార్నికేట్ చేయడం వల్ల ఏం అవగాహన పెరిగి కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఎప్పుడు కూడా ఇది ఎంత మీరు పాల్గొంటే అంత బాగుంటుంది, మీకు కూడా అక్కడ ఉండి నవ్వుకోవడానికి బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా ఈజీ ఈజీగా తీసుకెళ్ళచ్చు, అవునా? అదేవిధంగా అయితే బ్లాంకెట్ ద్వారా చేశారు కదా, ఇంకో మెథడ్ ఉంది. మన దగ్గర రైస్ బ్యాగ్స్ ఉంటాయి, వాడుకున్న తర్వాత ఉండే బ్యాగ్స్ ఖాళీ అంబులెన్స్ దగ్గర లేనప్పుడు, మెడికల్ స్టాఫ్ లేనప్పుడు మన దగ్గర దొరికే వస్తువులతో ఏ విధంగా చేసుకోవాలి. ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ప్రయోజనం ఏంటంటే మనకి సిటీలో ఉన్న వాళ్ళకి పర్వాలేదు, సిటీలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఎక్కడైతే కొంచెం గ్రామాలు లోపలికి ఉంటాయో, కొండల దగ్గర ఉంటాయి కదా, వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి. ఏ నదులు క్రాస్ చేసే వాళ్ళకి వాళ్ళకి ఈజీగా ఇటువంటి పెట్టుకొని ఈజీగా క్యారీ క్యారీ చేసుకొని వాళ్ళని హాస్పిటల్ కానీ బయటకు తీసుకురావడం అనేది జరుగుతుంది. అర్థమైంది అందరికీ? తయారు చేయగలరా మీరు? ప్రసాద్ గారు మీరు క్లాస్ కూడా కొట్టట్లేదు, మీరు అన్ని నవ్వుతున్నారు. ఈ విధంగా క్యారీ అనేది ఈజీగా చేయొచ్చు.
మీరు సంచి సిరిగిపోతుంది, అదేం ప్రాబ్లం లేదు, ఎప్పుడు కూడా అంత ఈజీగా ఏం అవ్వదు, సరేనా? ఒకవైపు ఆల్రెడీ క్లోజ్ అయి ఉంటుంది. ఈ విధంగా చేస్తారు, దెబ్బలు తగిన వాళ్ళకి ఈ విధంగా చేశారు. ఏంటి ఇక్కడ ఎక్కువగా వచ్చేవి సైక్లోన్స్ వస్తాయి కదా, తుఫాన్లు. తుఫాన్లు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? ముందుగా మనకి అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది గవర్నమెంట్ తరపు నుంచి, అవునా? గవర్నమెంట్ తరపు నుంచి ఒక వారం ముందుగానే తుఫాన్లు రాబోతున్నాయి పలానా డేట్, ఆ సమయంలో వచ్చే ప్రమాదం ప్రమాదాన్ని తగ్గించుకోవడం కోసం. అయితే మీకు ఇన్ని చెప్పిన కొన్ని కొన్ని ఏరియాలో ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఏంటంటే జాగ్రత్తగా వినాలి. అది మీకు టీవీ ద్వారా కావచ్చు, రేడియో ద్వారా కావచ్చు, మొబైల్ ద్వారా కావచ్చు. సో అన్ని జనరల్గా ఏం చేస్తారు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ట్రై చేస్తారు, అవునా? సో ఎప్పుడు కూడా పిల్లలు ఆడుకునేటప్పుడు ఎక్కడ ఎటువంటి మ్యాన్ హోల్స్ ఎక్కువ వాటర్ ఫిలప్ అయిపోతుందో మనకు కనపడదు.